సో హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. Present మాదాపూర్లోని A quality cars ఉన్నాం. ఇది ఒక సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్ అనమాట. చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మోర్ దెన్ ఒక ఫిఫ్టీ కార్స్ వరకు ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ మనకు త్రీ ల్యాక్స్ నుంచి అప్ టు మనకు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉంటాయి. మేనేజర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మనతో పాటు మేనేజర్ రామరాజ్ గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
సార్, మనం ఏ క్వాలిటీ కార్స్లో ఎన్ని కార్స్ అవైలబుల్ ఉంటాయి?
ఎనీ టైం డిస్ప్లేలో మీకు ఫార్టీ టు ఫిఫ్టీ వెహికల్స్ ఉంటాయి.
Forty to fifty.
మన ఇన్వెంటరీ వచ్చి మినిమం వన్ ఫిఫ్టీన్ నుంచి one twenty any time stock ఉంటుంది.
ఓకే, స్టార్టింగ్ మరి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
మన దగ్గర టూ ల్యాక్స్ బడ్జెట్ నుంచి అరౌండ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి ల్యాక్స్ వరకు కూడా ఉంటాయి vehicles. Not only premium, semi premium, even మీకు లగ్జరీ కార్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఆన్ డిమాండ్ తెప్పిస్తాం.
రైట్. ఇప్పుడు ఎవరైనా ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర finance option ఉంటుందా?
Finance facility we are tie up with all the banks in the market. Even private finance కూడా అరేంజ్ చేస్తాం. It purely depends upon the customer profile.
Okay
Customer ప్రొఫైల్ని బట్టి బ్యాంక్ బ్యాంక్ ఫైనాన్సా, ప్రైవేట్ ఫైనాన్సా, ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడే ఉంటుంది.
ఓకే రైట్. సో మీ దగ్గర కార్స్ మరి ఏ ఏ మోడల్స్ ఉంటాయి సార్?
టూ థౌజండ్ సెవెన్ నుంచి మొదలెట్టుకొని లేటెస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు కూడా ఉన్నాయి.
ట్వంటీ ట్వంటీ త్రీ ఉంటాయా? Next model
ఈ two thousand eighteen model neck Tata Nexon X Z A plus diesel vehicle, two thousand eighteen model, automatic vehicle sir ఇది.
ఆటోమేటిక్గా
Seventy six thousand kilometers driven, seven lakh seventy five thousand negotiable, complete showroom track ఉంది. ఇది ఆటోమేటిక్ అండి, automatic diesel car, Tata Nexon two thousand eighteen model,
two thousand eighteen sir? Seventeen eighteen model. So guys విన్నాము, two thousand eighteen model automatic. So చాలా మందికి ఆటోమేటిక్ అడుగుతుంటారు.
automatic diesel.
Okay, so ఎలా ఉంది sir car condition?
ఆటోమేటిక్లో డీజిల్లో చాలా తక్కువ వెహికల్స్ ఉంటాయి మార్కెట్లో, well maintain.
So guys Tata Nexon లోపల ఇంటీరియర్ చూడొచ్చు. ఇది ఆటోమేటిక్ అనమాట. Model sir?
Two thousand eighteen model X Z A,
ఇంకా ఫీచర్స్ ఏముంటాయి సార్ ఇందులో?
power steering, power windows, dual air bag, steering controls, A C, rear sensors. Price వచ్చి seven lakhs seventy five thousand negotiable చెప్తున్నాము. అరౌండ్ మాట్లాడితే అరౌండ్ సెవెన్ ల్యాక్స్ వరకు క్లోజ్ అవుతుంది.
సో గాయస్ విన్నామా కూడా సెవెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. అది ఆటోమేటిక్. సో ఎవరికైతే టాటా నెక్సాన్ ఆటోమేటిక్ కావాలంటే మీరు ఈ మోడల్కి వెళ్ళొచ్చు అనమాట.
Automatic diesel.
Okay, చెప్పండి. ఇందాక టూ ల్యాక్ బడ్జెట్లో ఉన్నారు కదా, ఏమున్నాయి?
చాలామంది అడుగుతుంటారు లెర్నింగ్ పర్పస్ దా గురించి అని, two to two point five బడ్జెట్లో వెహికల్స్ కావాలని. ఇప్పుడు ఈ vehicle two thousand eight model, renewal అయ్యి గ్రీన్ ట్యాక్స్ కట్టి రెడీగా ఉంది. ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ కూడా ఉంది.
అవునా?
Only sixty thousand kilometers driven, two thousand eight L X I, power steering, A C అన్నీ ఉంటాయి బండ్లో, ఫీచర్స్ కూడా.
Price price sir?
Two lakhs twenty thousand quote చేస్తున్నాము. చిన్న బండ్లు ట్వంటీ థర్టీ థౌసండ్ నెగోసియేషన్ ఉంటుంది.
Okay,
డైరెక్ట్గా ఓనర్ తోటి మాట్లాడుకోవాల్సిందే.
టూ lakh బడ్జెట్లో వస్తుందా?
టూ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఇది Volkswagen Vento two thousand ten model, Automatic petrol.
ఆటోమేటికా?
Sixty two thousand kilometers driven. ఇది బండి Highline top end model, power steering, power windows, A C, steering controls, అన్ని ఫీచర్స్ తోటి ఉంటుంది ఇది.
Okay, price sir?
Automatic vehicle. Sixty two thousand తిరిగింది. Four lakhs forty thousand quote చేస్తున్నాము. After negotiation around three seventy five, three eighty, three ninety ఎక్కడైనా అవ్వచ్చు.
Model sir?
Two thousand ten model.
So guys, విన్నా మనకు two thousand ten model three point seven lakhs ఉంది. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అవుతుంది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. మోడల్
ఇది two thousand eleven model i twenty diesel.
I twenty diesel.
చాలామంది కస్టమర్లకి వెతుకుతూ ఉంటారు, డీజిల్ బండి అన్నప్పుడు లక్ష లక్షలు తిరిగి ఉంటాయి, బండి చాలా ఇదిగా ఉంటుంది అని. ఈ వెహికల్ చూడండి, two thousand eleven model diesel, only fifty six thousand kilometers driven, completely showroom maintain, showroom track ఉంది, క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మనం కోట్ చేసేది కూడా only three lakhs ninety thousand quote చేస్తున్నాము. After negotiation around three fifty, three సిక్స్టీలో close అవుతుంది. I twenty diesel two thousand eleven model.
Okay.
ఇది Alto K ten two thousand eighteen model, V X I optional, sixty seven thousand kilometers driven, showroom track, insurance లేదు. త్రీ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నాము. Around three forty five, three fifty వరకు క్లోజ్ అవుతుంది.
సో గాయస్, విన్నా మనకు త్రీ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
Two thousand eighteen model V X I optional A M T.
Okay, ఏమిటి ఆటోమేటికా?
అవును.
సో గాయస్, విన్నా మనకు two thousand eighteen model automatic. ఎవరికైతే ఆటోమేటిక్ కావాలనుకున్న వాళ్ళు మీరు ఈ కార్ పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది Swift vehicle V D I two thousand sixteen model, only sixty eight thousand kilometers driven, grey colour. బండి ఎక్సలెంట్ మార్వెల్ కండిషన్ అని చెప్పొచ్చు. డీజిల్ బండి అయినా well maintained. Six seventy five చెప్తున్నాడు. After negotiation around six lakhs six twenty ఫైవ్లో కూడా క్లోజ్ చేయొచ్చు.
సిక్స్ ల్యాక్స్లో వస్తుందా?
సిక్స్ ల్యాక్స్ వరకు క్లోజ్ చేయొచ్చు. బండికి ఎక్కడా కూడా ఏం డెంట్స్ లేవు.
మోడల్ ఏదైనా sir?
Two thousand sixteen model V D I
okay, అంటే diesel vehicle?
diesel vehicle. Eighteen model Brezza diesel vehicle, eighty two thousand eighty two thousand kilometers driven.
Sir
ఇది two thousand sixteen model, seventeen registration.
Brezza sixteen model sir ఇది?
ఇది two thousand sixteen model, seventeen registration Brezza V D I, eight lakhs twenty five thousand quote చేస్తున్నాము. Around seven twenty five, seven fifty వరకు క్లోజ్ అవుతుంది బండి.
సో గాయస్, వినా మనకు seven lakh twenty five thousand వస్తుంది మనకు two thousand sixteen model sir.
Sixteen model, seventeen registration, diesel vehicle, V D I Brezza.
Diesel vehicle కదా?
ఇది most selling car nowadays in the market. Hyundai Venue automatic, twenty twenty model, latest version, only forty thousand kilometers driven with sunroof.
Eleven lakhs fifty thousand quote చేస్తున్నాము. Around ten lakhs fifty thousand వరకు డీల్ అవుతుంది. ఈ బండిలో మీకు సన్ రూఫ్ కూడా ఉంటుంది.
ఓకే, మోడల్ అవునా? మోడల్ ఏదైనా sir?
Twenty twenty model with sun roof, automatic, petrol.
Okay.
Leather seats, leather upholstery seats, touch screen, rear camera, steering controls, A C, everything showroom నుంచే వస్తుంది.
So సో గాయ్స్ విన్నామనుకో, ఇందులో సన్ రూఫ్ కూడా ఉంది.
including sun roof కూడా వస్తుందండి ఈ బండి.
సో ఆటోమేటిక్ వెహికల్ ఇది. సో చాలా అంటే చాలా బాగుంది.
Venue automatic.
ఎంత వస్తుంది సార్ మైలేజ్ మనకు?
City condition fourteen fifteen, highway ఒక వన్ టూ కిలోమీటర్స్ పెరుగుతుంది.
ఓకే, ఎంత సార్ ప్రైస్? ప్రైస్ ఎంత?
లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాము. Around ten fifty ten sixty వరకు క్లోజ్ అవుతుంది.
ఇప్పుడు
ఎక్స్యూవీలో ఇది most wanted vehicle, Scorpio white colour, two thousand nineteen model, S five version, kilometer around seventy eight thousand eighty thousand తిరిగింది బండి, డీజిల్ బండి. Ten lakhs ninety thousand quote చేస్తున్నాము. అరౌండ్ టెన్ ల్యాక్స్ వరకు డీల్ అవుతుంది. ఇది సిటీ యావరేజ్ మీకు ట్వెల్వ్ థర్టీన్ ఇస్తుంది, హైవే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇస్తుంది.
మోడల్ ఏదన్నా, ఏ year model?
Two thousand nineteen model S five, ten lakhs ninety thousand negotiable. ఇది Hyundai Grand i ten Asta top end version, two thousand sixteen model, petrol vehicle, seventy seven thousand kilometers driven, five lakhs seventy five thousand negotiable.
So five lakh seventy thousand negotiable.
అవునండి.
ఎంతలో వస్తుంది సార్ మ్యాక్సిమం ప్రైస్?
ఇది ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వస్తుందండి.
సో గాయ్స్ విన్నాను, ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. మోడల్ ఏదన్నారు?
Two thousand sixteen model i ten Asta.
Sixteen
ఇది two thousand fourteen model EcoSport titanium plus top end model. ఇది సిక్స్ ఇయర్ బ్యాగ్స్ వెహికల్ అండి, petrol, only forty nine thousand kilometers driven.
six
City average వచ్చి ట్వెల్వ్ థర్టీన్ ఇస్తుంది, హైవే వచ్చి ఫిఫ్టీన్ ఇస్తుంది. Manual vehicle, well maintain, less driven vehicle. Two thousand fourteen నుంచి only forty nine thousand kilometers driven.
okay.
Five
ఆ లోపల ఇంటీరియర్ చూడొచ్చు. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి సార్.
దీనికి సిక్స్ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. టైటానియం ప్లస్, ఇది titanium plus optional. Six air bags ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి దీనికి, leather seats.
Okay,
Five lakhs eighty thousand quote చేస్తున్నాము.
ప్రై
Around four eighty eighty five వరకు బండి డీల్ అవుతుంది.
మోడల్ ఏదన్నారు sir?
Two thousand fourteen model petrol titanium plus. ఇది Maruti Celerio automatic Z X I plus top end version, two thousand seventeen model, eighty thousand kilometers showroom track ఉంది, సింగిల్ ఓనర్ బండి. Four lakhs fifty thousand quote చేస్తున్నాము. Around three seventy five three eighty వరకు బండి క్లోజ్ అవుతుంది. ఆటోమేటిక్ ఏఎంటీ అండి ఇది.
Okay,
Maruti Celerio Z X I automatic. Two Volkswagen Polo Highline top end version petrol, fifty six thousand kilometers driven, single owner, five lakhs ninety five thousand quote చేస్తున్నాము.
చెప్పండి sir next model.
Around four lakhs eighty thousand వరకు డీల్ అవుతుంది. Vehicle well maintained, red colour, ఎక్కువగా నడిచే కలర్ ఇది, రెడ్ కలర్. ఇది Ford Figo Aspire top end version two thousand nineteen titanium plus diesel బండి. Seventy eight thousand kilometers driven, single owner, insurance లేదు. Six lakhs seventy five thousand quote చేస్తున్నాము. Around five point six five point seven close అవుతుంది. Diesel vehicle, titanium plus top end model ఇది. Mahindra X U V five hundred top end version automatic diesel ఇది with sun roof, W eleven model, seventy eight thousand kilometers driven, two thousand nineteen model, registered in twenty twenty. దీనికి sun roof కూడా ఉంటుంది.
Price
W eleven top end version,
price sir?
fifteen lakhs seventy five thousand quote చేస్తున్నాము. అరౌండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ క్లోజ్ అవుతుంది వెహికల్.
ఫిఫ్టీన్ ల్యాక్స్లో వస్తుందా?
Fifteen lakhs seventy five thousand negotiable. ఇది మహేంద్ర మరాజో వెహికల్, సెవెన్ సీటర్, ఎస్యూవీలో మోస్ట్ ఎక్కువగా అమ్ముడుపోయే బండ్లు ఇవి. మరాజో ఎం టూ ఓన్లీ అరవై వేలు తిరిగింది. Two thousand eighteen model, showroom track, single owner, well maintained, seven seater vehicle ఇది.
Price sir?
Eight lakhs ninety thousand quote చేస్తున్నాము. Around eight lakhs eight lakhs ten thousand వరకు బండి డీల్ అవుతుంది. ఇది Volkswagen Polo twenty twenty one model, cup edition, petrol, single owner, well maintained and less driven car.
Sir గట్టిగా మాట్లాడు.
Only thirty nine thousand kilometers driven, showroom track, single owner బండి. ఎయిట్ ల్యాక్స్ కోట్ చేస్తున్నాము. Around seven ten seven twenty five వరకు బండి క్లోజ్ అవుతుంది. Twenty twenty one model, almost all only three four years vehicle. ఇది Maruti Celerio Z X I automatic top end version, fifty eight thousand kilometers driven, twenty twenty model, single owner బండి, వెల్ మెయింటైన్డ్, యాభై ఎనిమిది వేలు తిరిగింది, twenty twenty model, five lakhs eighty thousand negotiable, automatic. ఇది Grand i ten Nios top end version, petrol automatic, only thirty two thousand kilometers driven, automatic అండి ఇది. Twenty twenty version, seven lakhs ninety ninety five thousand quote చేస్తున్నాము.
Models model sir?
Twenty twenty model automatic sports Nios vehicle ఇది.
Price ఎంత price sir?
Seven lakhs ninety five thousand negotiable, seven twenty ఫైవ్కి వస్తుంది బండి. ఇవాళ సోల్డ్ అయిన వెహికల్స్ అండి ఇవి. Two thousand sixteen model Asta top end version. ఈ vehicle five lakhs fifty thousand close అయింది. లెస్ డ్రివెన్, షోరూమ్ ట్రాక్ ఉన్న బండి.
Next model sir?
ఇది two thousand eighteen model Honda City S V version. ఇది only thirty four thousand kilometers driven, eight lakhs seventy five థౌసండ్లో sale అయింది. Three hundred T six plus two thousand eighteen model. ఇది సెవెన్ సెవెంటీ కోట్ చేసి ఉండే, సిక్స్ సెవెంటీ ఫైవ్లో బండి క్లోజ్ అయింది. Jeep Compass petrol sports sports version two thousand nineteen model, only twenty four thousand kilometers, only twenty four thousand kilometers driven petrol vehicle ఇది.
చెప్పండి sir.
Sixteen lakhs seventy five thousand quote చేస్తున్నాము. Complete showroom track, showroom maintained vehicle, sports version అండి.
So price sir?
Sixteen lakhs seventy five thousand negotiable, around fifteen lakhs fifty thousand వరకు క్లోజ్ అవుతుంది bike.
ఇంకా న్యూ కార్ ఎంత ప్రైస్ కాస్ట్?
Thirty six lakhs on road vehicle sir ఇది.
అవునా? ఇది మోడల్ ఏదన్నారు?
జీప్ కంపాస్ two thousand nineteen model.
అంటే model, year model చెప్పండి సార్. Next model.
ఇది Honda Amaze petrol V X top end version, two thousand nineteen model, only twenty nine thousand one sixty two kilometers driven, well maintained showroom track. Eight lakhs twenty five thousand చెప్తున్నాము. Around seven seventy seven seventy five వరకు క్లోజ్ అవుతుంది. Single owner vehicle, petrol V.
Petrol కదా సార్? చెప్పండి sir next model.
ఇది Hyundai Verna S model, S X model, petrol, sixty eight thousand kilometers driven, seventeen model అండి ఇది. S version, seven lakhs forty five thousand quote చేస్తున్నాము. Around six seventy five six eighty వరకు బండి డీల్ అవుతుంది. Well maintained single owner vehicle, petrol vehicle, two thousand seventeen model.
Model sir? So guys, వినాక two thousand seventeen model car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ డ్యామేజ్ కానీ డెంట్స్ ఏం లేవు. Next model sir.
ఇది Volkswagen Polo diesel vehicle, Volkswagen Polo diesel, two thousand seventeen model, two thousand seventeen model trend line Volkswagen diesel, six lakhs forty five thousand quote చేస్తున్నాము. Seventy four thousand kilometers driven, single owner vehicle. ఇది అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో క్లోజ్ అవుతుంది, five to five twenty five. Volks స్టార్టింగ్లో వచ్చిన హోండా సిఆర్వి ఇంపోర్టెడ్ వెహికల్ అండి, two thousand six model, automatic petrol, only sixty nine thousand kilometers driven, four lakhs thirty thousand we are quoting, around three fifty three sixty వరకు క్లోజ్ అవుతుంది. Completely well well maintained car ఇది. ఇది లగ్జరీ కార్ అండి. ఇది two thousand eighteen model Tata Hexa diesel seven seater diesel vehicle, well maintained, seventy eight thousand kilometers driven, single owner బండి, కంపెనీ వెహికల్ అండి ఇది. యావరేజ్ బాగా ఇస్తుంది. Ten lakhs ninety thousand quote చేస్తున్నాము. దీంట్లో బూట్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది. ట్రావెల్ హై ఎక్కువగా హైవే జర్నీ చేసే వాళ్ళకి చాలా కంఫర్టబుల్ వెహికల్, రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. Ten lakhs ninety thousand quote చేస్తున్నాము.
ఎంత sir price? Price ఎంత
Tata Hexa X M model
price? Price sir?
ten lakhs ninety thousand quote చేస్తున్నాము. Around nine lakhs seventy five thousand వరకు బండి క్లోజ్ అవుతుంది.
సూపర్. మోడల్ ఏదన్నా?
Two thousand eighteen model
Eighteen డీజిలా?
diesel. ఇలా మన దగ్గర కొన్ని బండ్లు క్లోజ్ అయిపోయిన బండ్లు బుక్డ్ అని పెట్టేస్తాము.
సేల్ అయిపోయింది సార్ అది? ఓకే,
కస్టమర్ దగ్గర నుంచి పేమెంట్ వచ్చేంత వరకు బుక్డ్ అయిన వెహికల్స్ మళ్ళీ తీయడం కానీ వేరే వాళ్ళకి చూపించడం కానీ ఉండదు. కంప్లీట్గా వెహికల్స్ సేఫ్గా ఉంటాయి ఇక్కడ, అదేం ఇష్యూ ఉండదు. కస్టమర్స్ కొందరు ఫైనాన్స్కి వెళ్తారు, ఆ ఫైనాన్స్ ప్రాసెస్కి three to four working days time పడుతుంది. That also will be take taken care by our self only. Total payment వచ్చిన తర్వాతనే డెలివరీ ఇస్తాం.
రైట్.
యావరేజ్గా చూస్తే మన డైలీ వన్ టూ వెహికల్స్ అయితే సోల్డ్ అవుతాయి. But customers please please request, బండి తీసుకునే ముందు ఎవడైనా డబ్బులే, ఇక్కడని కాదు ఎక్కడ తీసుకున్నా సరే బెస్ట్ వెహికల్ చెక్ చేయించుకోండి. వెహికల్ మార్కెట్లో చాలా వెహికల్స్ ఉంటాయి. Accident vehicles, flooded vehicles, other state vehicles, tax to own plate converted vehicles. ఏదో మీది మెరుపులు చూసి బండి బండ్లను మోసపోకండి. బండి చూసుకోండి, చెక్ చేసుకొని బండి తీసుకోండి. That is be safe.
Right sir. చూసారా అండి, మనం ఏ క్వాలిటీ కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. మోర్ దెన్ ఒక twenty five thirty cars cover చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే సార్తో కాంటాక్ట్ అవ్వండి. Thank you so much అండి.
Thanks అండి.
రైట్. సో చూసారా అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మీరు ఇక్కడ చూసిన వెహికల్సే కాదు, ఎనీ వెహికల్ రిక్వైర్మెంట్ మీకు నా నంబర్ డిస్ప్లేలో వస్తుంది వీడియోలో. మీరు నాకు కాల్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ వాట్సాప్లో కూడా షేర్ చేస్తాను.
ఓకే, సో మీకు ఈ కార్స్ కాకుండా వేరే కార్స్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే సార్తో కాంటాక్ట్ అయితే సో మీకు ఏ కార్ కావాలన్నా వాళ్ళు తెప్పిస్తారు. ఎందుకంటే వాళ్ళకి టూ త్రీ బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్లో. Right sir, anyway thank you so much అండి.
రైట్.